గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటన ఉంటుంది అనేసి ఒక చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయో, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో దాని గురించి కూడా చర్చించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ రైతు రైతు భరోసా అయినా సరే, రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించినటువంటి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అంశాలు దాని గురించి కూడా చర్చించే అవకాశం ఎక్కువ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కాబట్టి రేపు ఆ మీటింగ్లో చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. సో రీసెంట్గా మనకు ఏదైతే జాబ్ క్యాలెండరు డిలే అయిందో, అక్టోబర్లో డిలే అయిందో, అప్పటి నుంచి కూడా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్ ఇప్పటి వరకు ఏం రాలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ చేపట్టిన తర్వాతనే జాబ్ క్యాలెండర్ ఇద్దామనేసి ఆగడంతో మరి అప్పటి వరకు డిలే అయింది. మరి రేపు క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందా లేదా అనే దానిపైన ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. మొత్తానికైతే అటు విద్యార్థులు ఒక పెద్ద ఎత్తున మహాధర్నాలు, మహాగర్జనలు చేస్తుండగా ప్రభుత్వం మాత్రము ఎటువంటి స్పందన లేకుండా పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించినటువంటి దానిపైనే ఫోకస్ పెడుతుంది తప్ప మరి నిరుద్యోగుల విషయం పైన ఎటువంటి ఫోకస్ అనేది ఇప్పుడు కనబడట్లేదు. గతంలో ఒక ఏడాదిలోని రెండు లక్షలు ఇస్తామనేసి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇప్పుడు ఎందుకు ఆ జాబ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అన్న దానిపైన ఇప్పటికి కూడా తెలియట్లే తెలియలేని పరిస్థితిలో ఏర్పడింది. మరి తెలంగాణ ఏర్పడిన కాడ నుంచి మనకు ఎన్ని గ్రూప్ వన్లు జరిగినాయో, మరి ఎన్ని గ్రూప్ టూలు జరిగినాయో వాళ్ళే చెప్పాలి. మరి గత గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఒకసారి గ్రూప్ టూ నిర్వహించారు, గ్రూప్ వన్ నిర్వహించారు. తర్వాత మళ్ళీ రీసెంట్గానే గ్రూప్ వన్ నిర్వహించారు. అది కూడా ఇప్పటికి కొన్ని కేసుల కారణంగా అది హైకోర్టులోనే ఉండడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. సో ఈ యొక్క కేసు తీర్పును బట్టి ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఉంటాయా లేదా అన్న దానిపైన ఇంకా మరి అది ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మరి తెలంగాణలో మరి అదే ఉద్యోగ జాతర సంబంధించినటువంటి అప్డేటు ఎప్పుడెప్పుడు అనేసి ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మరి అప్డేట్ రాగానే మేము ఖచ్చితంగా తెలియజేస్తాము. కాకపోతే కాకపోతే ఏంటిదంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మరి ప్రభుత్వం ఏమంటుందంటే మేము పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో group one, group two, group three notifications ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత బ్యాక్లాగ్ పోస్టులు, అదేవిధంగా వివిధ శాఖల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీల వివరాలను మొత్తం శాఖల వారీగా కేటాయించి తీసుకొని వచ్చుకొని ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని నోటిఫికేషన్ ఇవ్వాలి అనేది దానిపైన మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసి తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామనేసి మరి అంటున్నారు. మరి దీనిపైన మరి నిరుద్యోగులు అయితే ఖచ్చితంగా మనకు వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. మరి తెలంగాణలో మరి దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్, మొట్టమొదటి జాబ్ క్యాలెండర్ ఎప్పుడా అనేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనం చూడాలి సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ డిలే అవుతాయా లేకపోతే ఉంటాయా అనేది రేపు క్యాబినెట్ మీటింగ్లో తెలుస్తుంది. ఖచ్చితంగా రేపు క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు తెలిసే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కాడ నుంచి మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఒకటి కూడా భర్తీ కాలేదు. అది ఒకటి కూడా ఎగ్జామ్స్ రాసిన కూడా హైకోర్టులో ఉన్నది. మరి నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషను దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల పోస్టుల దాకా ఉంటాయనేసి ఎదురు చూస్తున్నారు. మరి చూడాలి సార్. మరి రేపు క్యాబినెట్ మీటింగ్లో చర్చ తర్వాత ఒక ప్రకటన వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. Thank you friends, thank you and all.